హలో ఫ్రెండ్స్, జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. కానీ అన్నీ మనతోనే ఉంటాయన్నట్టుగా ఫైట్ చేస్తాం, లేనిపోని గొడవలు పెట్టుకుంటాం. ఈ ప్రపంచంలో ప్రతిదీ సమయం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతుంది. కానీ మనమే అన్నీ మనతోనే ఉంటాయని ఫీల్ అయిపోతాం. వాటి గురించి గొడవలు పెట్టుకుంటాం, బంధాలను తెంచేసుకుంటాం. మనిషి ప్రాణం శాశ్వతం కాదు. ఒకరిపై చూపించే ప్రేమ కూడా శాశ్వతం కాదు. కేవలం ఇతరులకు మనం ఇచ్చే జ్ఞాపకాలే ముఖ్యం. వాటితో అయినా మనల్ని గుర్తుపెట్టుకుంటారు. బాధలు శాశ్వతంగా ఉండిపోవు. అలాగని సంతోషాలు కూడా శాశ్వతంగా కాదు. ఈ క్షణాలే కరిగిపోతాయి, మళ్ళీ తిరిగి రావు. మనం పీల్చుకునే ఊపిరి కూడా ఏదో ఒక రోజు ఆగిపోవలసిందే. అప్పటి వరకు ఇతరులతో మనం ఎంత సంతోషంగా ఉన్నామో అది ముఖ్యం. చనిపోయాక మనల్ని పట్టించుకునేవారు ఉండరు. బతికి ఉన్నప్పుడు చిరునవ్వులతో మన నవ్వును అందరికీ అందించి వెళ్ళాలి. ఏ పరిస్థితి శాశ్వతం కాదని అందరికీ తెలుసు. కానీ దాని గురించి పెద్దగా ఆలోచించరు. కేవలం ప్రస్తుతంలో ఎమోషన్స్ మీద బతికేసి బంధాలను దూరం చేసుకుంటారు. ఎవరైనా మాట అనే ముందు ఒక్కసారి ఆలోచిస్తే ఎటువంటి గొడవలు ఉండవు. ఈ రోజు జరిగింది రేపు జరగదు, రేపటిది ఎల్లుండి జరగదు. రోజులే మారుతుంటే క్షణకాలం వచ్చిపోయే కోపాన్ని చచ్చేదాకా ఒకరి మీద చూపించకూడదు. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. కానీ మనం జీవించి ఉన్నంత వరకు జ్ఞాపకాలే శాశ్వతం. వాటిని అందంగా ఆనందంగా పోగేసుకోవాలి. జీవితం అనే ప్రయాణంలో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు, మరెన్నో పరిచయాలు అన్నీ కలిస్తేనే జీవితం. అయినా ఏదీ శాశ్వతంగా ఉండదు. అందుకే జీవితంలో ప్రతి విషయాన్ని పాజిటివ్గా చూడాలి. ఎందుకంటే పాజిటివ్గా ఆలోచిస్తే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నెగటివ్గా ఆలోచిస్తే చిన్న సమస్య కూడా పెద్దదిగా కనిపిస్తుంది. ఉన్నన్ని రోజు ఆనందంగా ఉండాలి, నలుగురితో నవ్వులు పంచుతూ ఉండాలి. అప్పుడే మన జీవితానికి సార్థకత. లేదంటే పోయాక కూడా తిట్టుకుంటూ ఉంటారు. పుట్టిన క్షణం శాశ్వతం కాదు, మరణించే క్షణం శాశ్వతం కాదు. కాలం కరిగిపోతూ ఉంటుంది, ఎవరి కోసం ఆగదు. మధ్య వచ్చే బంధాలు కూడా శాశ్వతం కాదు. ఒక్కసారి నీ శరీరంలో నుంచి ఊపిరి బయటకు వచ్చేస్తే నిన్న దగ్గరకు తీసుకునేవారే ఉండరు. చావు తర్వాత కూడా బతికి ఉండాలంటే నువ్విచ్చే జ్ఞాపకాలు మాత్రమే ఎదుటివారి జీవితంలో శాశ్వతంగా నిలిచిపోతాయి. జీవితంలో చూపించే ప్రేమ, బాధ్యతలు కూడా శాశ్వతం కాదు. అందుకే ఎవరిపైనా ఎక్కువగా ఎమోషన్స్ పెంచుకోకూడదు. వారు దూరమైతే తట్టుకోలేరు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. మీకు నచ్చిన విధంగా ఉంటే ఇతరులకు కూడా నచ్చుతారు. శాశ్వతం కానీ ఈ జీవితంలో నటిస్తే మిగిలేది ఏమీ లేదు. ఏది శాశ్వతం? నీ వెనుక ఉన్న డబ్బా, నీ ముఖానికి ఉన్న అందమా, నీతో ఉన్న అధికారమా? అసలు నువ్వే ఈ భూమి మీద శాశ్వతం కాదు. మిగిలినవన్నీ నీకెలా శాశ్వతం అవుతాయి? ఒంటరిగా తల్లి గర్భం నుంచి వచ్చాం, ఒంటరిగానే భూగర్భంలో కలిసిపోతాం.